Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడానికి ప్రయత్నిస్తున్నాను. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. A leader who has connected power to the people. A leader అంటే నాయకుడు, who has connected power to the people, ప్రజలకు అధికారాన్ని అనుసంధానించినటువంటి నాయకుడు. ఇక్కడ హూ అనేది relative pronoun. Who has connected ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. లీడర్ అనేది సబ్జెక్టు, who అనేది రిలేటివ్ ప్రొనౌన్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, కనెక్టెడ్ అంటే అనుసంధానం చేయడం అంటే కలపడం, పవర్ అధికారాన్ని, టు the people ప్రజలకు, ప్రజ ప్రజలకు అధికారాన్ని అనుసంధానించినటువంటి నాయకుడు. అతను ఎవరో ఈ వివరాల్లో డీటెయిల్గా తెలుసుకుందాం. Narendra Modi's rise in Indian politics cannot be understood through the traditional lens of privilege. Narendra Modi's rise, Narendra Modi's rise, Narendra Modi's అంటే నరేంద్ర మోడీ యొక్క, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది, సింగులర్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి మోడీ యొక్క, నరేంద్ర మోడీ యొక్క ఎదుగుదల, రైజ్ అంటే ఎదుగుదల లేదా ఎదిగిన తీరు అని చెప్పొచ్చు. ఇన్ ఇండియన్ పాలిటిక్స్ భారత రాజకీయాల్లో నరేంద్ర మోడీ ఎదిగిన తీరు లేదా నరేంద్ర మోడీ యొక్క ఎదుగుదల కెనాట్ బి అండర్స్టూడ్ అంటే అర్థం చేసుకోలేము. భారత రాజకీయాలలో అతని ఎదుగుదలను లేదా భారత రాజకీయాల్లో ఎదిగిన తీరును అర్థం చేసుకోలేము. ఇది ప్యాసివైజ్లో ఉంది. Narendra Modi's rise in Indian politics అనేది ఆబ్జెక్ట్, can అనేది మోడల్ వర్బ్స్ అని చెప్పొచ్చు లేదా హెల్పింగ్ వర్బ్ అని కూడా చెప్పొచ్చు. బి అనేది స్ట్రక్చర్లో యాజ్ it ఈజ్గా ఉంటుంది. అండర్స్టూడ్ అనేది వి త్రీ. ప్యాసివైజ్లో తప్పకుండా వి త్రీ అనేది ఉంటుంది. Narendra Modi's rise in Indian politics cannot be understood. Narendra Modi భారత రాజకీయాల్లో ఎదిగిన తీరును అర్థం చేసుకోలేము. త్రూ ద్వారా, the traditional lens of privilege అనుకూల స్థితి అనే సాంప్రదాయ దృష్టికోణంలో అర్థం చేసుకోలేము. The traditional lens అంటే సాంప్రదాయ దృష్టికోణంలో, ఆఫ్ ప్రివిలేజ్ అనుకూల స్థితి అనే సాంప్రదాయ దృష్టికోణంలో అర్థం చేసుకోలేము. ప్రివిలేజ్ అంటే ప్రత్యేక హక్కులని చెప్పొచ్చు లేదా అనుకూల స్థితి అని కూడా చెప్పొచ్చు. మొత్తంగా నరేంద్ర మోడీ భారత రాజకీయాల్లో ఎదిగిన తీరు ప్రత్యేక హక్కులు లేదా అనుకూల స్థితి అనే సాంప్రదాయ దృష్టికోణంలో అర్థం చేసుకోలేము. Unlike many leaders nurtured in political dynasties, Mister Modi and his leadership style emerged from the soil shaped by his struggle, years of grassroots level work and field experience across different levels of government. Unlike అంటే అలా కాకుండా, many leaders nurtured in political dynasties, political dynasties అంటే రాజకీయ రాజవంశాలలో పెరిగిన అనేక మంది రాజకీయ నాయకుల మాదిరిగా కాకుండా Mister Modi and his leadership style emerged from the soil. Mister Modi and his leadership style, అతని యొక్క నాయకత్వ శైలి, స్టైల్ అంటే ఇక్కడ శైలి అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఎమర్జ్డ్ అనేది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. ఉద్భవించాయి. మిస్టర్ మోడీ మరియు అతని యొక్క నాయకత్వ శైలి ఉద్భవించాయి. ఫ్రమ్ the soil నేల నుంచి, comma shaped by his struggle ఆయన యొక్క పోరాటం, his struggle అంటే ఆయన యొక్క పోరాటం. Years of grass root level work సంవత్సరాల తరబడి ప్రాథమిక స్థాయి పని. Years of grass root level work అంటే సంవత్సరాల తరబడి ప్రాథమిక స్థాయి పని. అండ్ మరియు field experience across different levels of government వివిధ స్థాయిలో ప్రభుత్వ రంగంలో అనుభవం ద్వారా రూపుదిద్దుకున్నటువంటి, షేప్ బై అంటే రూపుదిద్దుకున్నటువంటి స్ట్రగుల్ అతని యొక్క పోరాటం. Years of grass root level work సంవత్సరాల తరబడి ప్రాథమిక స్థాయి పని అండ్ మరియు field experience across different levels of government వివిధ స్థాయిలలో ప్రభుత్వ రంగంలో అనుభవం ద్వారా రూపుదిద్దుకున్నటువంటి నేల నుండి ఉద్భవించాయి. His career అంటే అతని యొక్క కెరీర్ రిప్రజెంట్స్ సూచిస్తుంది, not just ascent of one man ఒక వ్యక్తి యొక్క ఆరోహణను మాత్రమే కాకుండా, అసెంట్ అంటే ఇక్కడ ఆరోహణ అంటే అధిగమించడం, ఆఫ్ వన్ మ్యాన్ ఒక వ్యక్తి యొక్క ఆరోహణను మాత్రమే కాకుండా, బట్ ఆల్సో కూడా ఏ ఛాలెంజ్ సవాలు to the very foundation of elite driven politics in India భారతదేశంలో ఉన్నత వర్గాలచే నడపబడే రాజకీయాల పునాది కూడా ఒక సవాలును సూచిస్తుంది. టు the very foundation అంటే పునాది, ఆఫ్ ఎలీట్ డ్రివెన్ అంటే ఉన్నత వర్గాలచే నడపబడినటువంటి, ఎలీట్ అంటే ఉన్నత వర్గాలు, డ్రివెన్ అంటే నడపబడినటువంటి, పాలిటిక్స్ ఇన్ ఇండియా భారతదేశంలో ఉన్నత వర్గాలచే నడపబడినటువంటి రాజకీయాల పునాదికి కూడా ఒక సవాలును సూచిస్తుంది. మొత్తంగా నరేంద్ర మోడీ భారత రాజకీయాలలో ఎదిగిన తీరు ప్రత్యేక హక్కులు లేదా అనుకూల స్థితి అనే సాంప్రదాయ దృష్టికోణంలో అర్థం చేసుకోలేము. రాజకీయ రాజవంశాలలో పెరిగే అనేక మంది నాయకుల మాదిరిగా కాకుండా మిస్టర్ మోడీ మరియు ఆయన నాయకత్వ శైలి ఆయన పోరాటం సంవత్సరాల తరబడి ప్రాథమిక స్థాయి పని మరియు వివిధ స్థాయిలలో ప్రభుత్వ రంగంలో అనుభవం ద్వారా రూపుదిద్దుకున్న నేల నుండి ఉద్భవించాయి. ఆయన కెరీర్ ఒక వ్యక్తి యొక్క ఆరోహణను మాత్రమే కాకుండా భారతదేశంలో ఉన్నత వర్గాలచే నడపబడే రాజకీయాల పునాదికి కూడా ఒక సవాలును సూచిస్తుంది. ఎర్లీ సైన్స్ ఆఫ్ లీడర్షిప్, నాయకత్వం యొక్క ప్రారంభ సంకేతాలు. ఎర్లీ సైన్స్ అంటే ప్రారంభ సంకేతాలు, సైన్స్ అంటే ఇక్కడ సంకేతాలు, ఎస్ఐజిఎన్ఎస్ ఆఫ్ లీడర్షిప్ నాయకత్వం యొక్క ప్రారంభ సంకేతాలు.
Born in a modest household in Vadnagar,
Mister Modi's childhood was marked by responsibility and simplicity. Born in modest household in Vadnagar అంటే వాద్నగర్లోని ఒక సాధారణ కుటుంబంలో జన్మించినటువంటి, బార్న్ జన్మించారు, in a modest household సాధారణ కుటుంబంలో జన్మించినటువంటి, ఎక్కడ ఇన్ వాద్నగర్ వాద్నగర్లో. Mister Modi's childhood was marked by responsibility and simplicity. Modi యొక్క బాల్యం బాధ్యత మరియు నిరాడంబరతతో నిండి ఉంది. మోడీస్ అంటే మోడీ యొక్క, చైల్డ్హుడ్ బాల్యం, was marked by responsibility and simplicity బాధ్యత మరియు నిరాడంబరతతో నిండి ఉంది. ఇది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మోడీస్ చైల్డ్హుడ్ అనేది ఆబ్జెక్ట్, వజ్ అనేది హెల్పింగ్ వర్బ్, మార్క్డ్ అనేది వి త్రీ, బై రెస్పాన్సిబిలిటీ అంటే బాధ్యత, అండ్ మరియు సింప్లిసిటీ నిరాడంబరతతో నిండి ఉంది. From setting up charity stalls in aid of flood victims to writing a play on caste discrimination as a school boy, he displayed an exceptional mix of organizational acumen and social concern at a young age. Setting up charity stalls in aid of flood victims, వరద బాధితులకు సహాయంగా చారిటీ స్టాళ్లను ఏర్పాటు చేయడం నుండి, ఫ్రమ్ అంటే నుండి, సెట్టింగ్ అప్ అంటే ఏర్పాటు చేయడం, చారిటీ స్టాల్స్ చారిటీ స్టాళ్లను ఏర్పాటు చేయడం నుండి, in aid of flood victims వరద బాధితులకు సహాయంగా, ఇన్ ఎయిడ్ అంటే సహాయంగా, ఆఫ్ ఫ్లడ్ విక్టిమ్స్ వరద బాధితులకు సహాయంగా చారిటీ స్టాళ్లను ఏర్పాటు చేయడం నుండి, టు వరకు, writing a play on caste discrimination as a school boy.
పాఠశాల విద్యార్థిగా కుల వివక్షపై నాటకం రాయడం వరకు. రైటింగ్ ఏ ప్లే అంటే నాటకం రాయడం. ఇక్కడ ప్లే అంటే నాటకం నౌన్గా చెప్పొచ్చు. ప్లే అంటే ఆడడం అవ్వచ్చు. ఇక్కడ ప్లే అంటే నాటకం, నాటకం రాయడం వరకు. ఆన్ క్యాస్ట్ డిస్క్రిమినేషన్, కుల వివక్షపై నాటకం రాయడం వరకు. యాజ్ ఎ స్కూల్ బాయ్, పాఠశాల విద్యార్థిగా కుల వివక్షపై నాటకం రాయడం వరకు. He displayed an exceptional mix of organizational acumen and social concern at a young age. అతను చిన్న వయసులోనే సంస్థాగత చతురత మరియు సామాజిక ఆందోళన యొక్క అసాధారణ మిశ్రమాన్ని ప్రదర్శించాడు. ఈ డిస్ప్లేడ్ అంటే అతను ప్రదర్శించాడు. ఈ డిస్ప్లేడ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. And exceptional mix of organizational acumen. Exceptional mix అంటే అసాధారణ మిశ్రమాన్ని, ఆర్గనైజేషనల్ అక్యుమెన్ సంస్థాగత చతురత, అక్యుమెన్ అంటే చతురత, అండ్ మరియు సోషల్ కన్సర్న్ సామాజిక ఆందోళన, ఎట్ ఏ యంగ్ ఏజ్ చిన్న వయసులోనే. అతను చిన్న వయసులోనే సంస్థాగత చతురత మరియు సామాజిక ఆందోళన యొక్క అసాధారణ మిశ్రమాన్ని ప్రదర్శించాడు. He also ran campaigns to collect used books and uniforms for underprivileged classmates, an early sign that he was already thinking about leadership in terms of service. He also ran campaigns. He అంటే అతను, ఆల్సో కూడా, ర్యాన్ క్యాంపెయిన్స్ అంటే ప్రచారాలను నిర్వహించాడు. రన్ క్యాంపెయిన్స్ అంటే ప్రచారాలను నిర్వహించడం. ఇక్కడ ర్యాన్ అనేది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ర్యాన్ క్యాంపెయిన్స్ ప్రచారాలను నిర్వహించాడు. దేనికి? టు కలెక్ట్ సేకరించడానికి, used books and uniforms for underprivileged classmates, నిరుపేద క్లాస్మేట్స్ కోసం ఉపయోగించినటువంటి పుస్తకాలు మరియు యూనిఫామ్లను సేకరించడానికి అతను ప్రచారాలు కూడా నిర్వహించాడు. యూజ్డ్ బుక్స్ అంటే ఉపయోగించినటువంటి పుస్తకాలు, అండ్ మరియు యూనిఫామ్స్ ఉపయోగించినటువంటి యూనిఫామ్లు, ఫర్ అండర్ ప్రివిలేజ్డ్ నిరుపేదలైనటువంటి క్లాస్మేట్స్ క్లాస్మేట్లకు, an early sign that he was already thinking about leadership in terms of service and not as a privilege. అతను ఇప్పటికే సేవాపరంగా నాయకత్వం గురించి ఆలోచిస్తున్నాడని, ఒక ప్రత్యేక హక్కుగా కాదని ఇది ప్రారంభ సంకేతం. అండ్ ఎర్లీ సైన్ ఇది ఒక ప్రారంభ సంకేతం, దట్ అది, he was already thinking about అతను ఇదివరకే ఆలోచిస్తున్నాడు. ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. He was thinking అంటే అతను ఆలోచిస్తున్నాడు. వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, థింకింగ్ అనేది వి ఫోర్. అబౌట్ లీడర్షిప్, నాయకత్వం గురించి ఆలోచిస్తున్నాడు. ఇన్ టర్మ్స్ ఆఫ్ సర్వీస్, సేవాపరంగా, అండ్ మరియు not as a privilege, ఒక ప్రత్యేక హక్కుగా కాకుండా అతను ఇప్పటికే సేవాపరంగా నాయకత్వం గురించి ఆలోచిస్తున్నాడని ఇది ప్రారంభ సంకేతం. మొత్తంగా నిరుపేద క్లాస్మేట్ల కోసం ఉపయోగించినటువంటి పుస్తకాలు మరియు యూనిఫామ్లను సేకరించడానికి అతను ప్రచారాలను కూడా నిర్వహించాడు. అతను ఇప్పటికే సేవాపరంగా నాయకత్వం గురించి ఆలోచిస్తున్నాడని, ఒక ప్రత్యేక హక్కుగా కాదు అని ఇది ప్రారంభ సంకేతం. The small efforts the small efforts foreshadowed the approach he would carry into public life. ఈ చిన్న ప్రయత్నాలు అతను ప్రజా జీవితంలోకి తీసుకువెళ్లే విధానాన్ని ముందే సూచించాయి. The small efforts, ఈ చిన్న ప్రయత్నాలు, ఫోర్ షాడోడ్ అంటే ముందే సూచించాయి. ఇలాంటి వెర్బ్స్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఫోర్ షాడోడ్ అంటే ముందే సూచించడం. The approach అంటే విధానాన్ని, he would carry into public life, అతను ప్రజా జీవితంలోకి తీసుకువెళ్లే విధానాన్ని ఈ చిన్న ప్రయత్నాలు ముందే సూచించాయి. His grass roots instincts were sharpened in the Rashtriya Swayamsevak Sangh, where ordinary workers were instructed to interact with villagers, live as they lived, and earn trust through their conduct. His grass roots instincts అంటే అతని యొక్క అట్టడుగు స్థాయి ప్రవృత్తులు. గ్రాస్ రూట్స్ అంటే అట్టడుగు స్థాయి, ఇన్స్టింక్ట్స్ అంటే ప్రవృత్తులు, వర్ షార్పెండ్ పదును పెట్టబడ్డాయి, లేదా ఆయన యొక్క అట్టడుగు స్థాయి ప్రవృత్తులను పదును పెట్టారు, లేదా ఆయన అట్టడుగు స్థాయి ప్రవృత్తులకు పదును పెట్టారు. ఎవరు పెట్టారో మనకు అనవసరం. His grass roots instincts అనేది ఆబ్జెక్ట్, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, షార్పెండ్ అనేది V three. In the Rashtriya Swayam Sevak Sangh, Rashtriya Swayam Sevak సంఘ్లో ఆయన అట్టడుగు స్థాయి ప్రవృత్తులు పదును పెట్టబడ్డాయి. ఇక్కడ కామా ఉంది. Where ordinary workers were instructed to interact with villagers, villagers పక్కన కామా ఉంది. ఇక్కడ వేర్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎక్కడైతే సాధారణ కార్మికులు గ్రామస్తులతో సంభాషించాలని, వారు జీవించిన విధంగా జీవించాలని, అండ్ మరియు earn trust through their conduct, వారి ప్రవర్తన ద్వారా నమ్మకం సాధించాలని సూచించారు. Ordinary workers were instructed. Ordinary workers were instructed అంటే సాధారణ కార్మికులకు సూచించారు. ఎవరు సూచించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. ఆర్డినరీ వర్కర్స్ అనేది ఆబ్జెక్ట్ వర్ అనేది హెల్పింగ్ వర్బ్, ఇన్స్ట్రక్టెడ్ అనేది వి త్రీ, సూచించారు. టు ఇంటరాక్ట్ సంభాషించాలని, విత్ విలేజర్స్ గ్రామస్తులతో, లివ్ యాజ్ they lived వారు జీవించినట్టుగా జీవించాలని, లివ్ జీవించాలని, యాజ్ they lived వారు ఎలాగైతే జీవించారో అలా జీవించాలని, అండ్ మరియు ఎర్న్ ట్రస్ట్, ఎర్న్ ట్రస్ట్ అంటే నమ్మకాన్ని సంపాదించాలని, త్రూ ద్వారా, their conduct వారి యొక్క ప్రవర్తన ద్వారా నమ్మకాన్ని సంపాదించాలని సూచించారు. As a young Pracharak Mister Modi did exactly that. యువ ప్రచారక్గా మోడీ సరిగ్గా అదే చేశారు. యాజ్ అంటే వలే, ఏ యంగ్ ప్రచారక్, యంగ్ ప్రచారక్గా మిస్టర్ మోడీ did చేశారు, ఎగ్జాక్ట్లీ that సరిగ్గా అదే చేశారు. Often travelling across Gujarat by bus or scooter and depending on villagers for food and shelter, he built trust across the board through shared hardship and struggle. Often తరచుగా, ట్రావెలింగ్ ప్రయాణం చేస్తూ, అక్రాస్ అంతటా, గుజరాత్ గుజరాత్ అంతటా, బై బస్ ఆర్ స్కూటర్ తరచుగా గుజరాత్ అంతటా బస్సు లేదా స్కూటర్లో ప్రయాణిస్తూ, అండ్ మరియు depending on villages for food and shelter ఆహారం మరియు ఆశ్రయం కోసం గ్రామస్తులపై ఆధారపడి, డిపెండింగ్ అంటే ఆధారపడి, ఆన్ విలేజర్స్ గ్రామస్తులపై, ఫర్ ఫుడ్ ఆహారం, అండ్ మరియు షెల్టర్ ఆశ్రయం కోసం, ఆహారం మరియు ఆశ్రయం కోసం గ్రామస్తులపై ఆధారపడి. He built trust across the board through shared hardship and struggle. He built trust అంటే అతను విశ్వాసాన్ని పెంచుకున్నారు. ట్రస్ట్ అంటే విశ్వాసం, బిల్ట్ అంటే నిర్మించడం. అతడు విశ్వాసాన్ని పెంచుకున్నారు. అక్రాస్ అంతటా, త్రూ ద్వారా, షేర్డ్ హార్డ్షిప్ అంటే పంచుకున్నటువంటి కష్టాలు, అండ్ మరియు స్ట్రగుల్స్ పోరాటాలు. పంచుకోబడిన కష్టాలు మరియు పోరాటాల ద్వారా ఆయన విశ్వాసాన్ని పెంచుకున్నారు. This discipline kept him rooted in the everyday concerns of the people he was looking to serve, and it prepared him to lead effectively when crisis demanded organized large scale responses. ఈ క్రమశిక్షణ ఆయన సేవ చేయాలనుకుంటున్న ప్రజల రోజువారీ ఆందోళనలో పాతుకుపోయింది. This discipline అంటే ఈ క్రమశిక్షణ, kept him rooted in the everyday concerns of the people ఆయన సేవ చేయాలనుకుంటున్న ప్రజల రోజువారీ ఆందోళనలో పాతుకుపోయింది. కెప్ట్ హిమ్ రూటెడ్ అతన్ని పాతుకుపోయేలా చేసింది అతని యొక్క క్రమశిక్షణ. In the everyday concerns of people, ప్రజల రోజువారీ ఆందోళనలో ఆయన సేవ చేయాలనుకుంటున్న ప్రజల రోజువారీ ఆందోళనలో అతన్ని పాతుకుపోయేలా చేసింది. He was looking to serve అన్నాడు. He was looking to serve అంటే అతను సేవ చేయాలని చూస్తున్నారు. ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. అండ్ మరియు it prepared him to lead effectively, అది అతనిని సమర్థవంతంగా నాయకత్వం వహించడానికి సిద్ధం చేసింది. ఇట్ అంటే అది, ప్రిపేర్డ్ హిమ్ సిద్ధం చేసింది, ఇది వీటిలో ఉంది ప్రిపేర్డ్ అనేది. టు లీడ్ హిమ్ ఎఫెక్టివ్లీ సమర్థవంతంగా నాయకత్వం వహించడానికి అతన్ని సిద్ధం చేసింది. When crisis demanded organized large scale responses, సంక్షోభాలు క్రమబద్ధమైన విస్తృత స్థాయి ప్రతిస్పందన కోరినప్పుడు సమర్థవంతంగా నాయకత్వం వహించడానికి అతనిని సిద్ధం చేసింది. Crisis demanded organized large scale responses, సంక్షోభాలు క్రమబద్ధమైన విస్తృత స్థాయి ప్రతిస్పందన కోరినప్పుడు, డిమాండెడ్ అంటే కోరడం, సమర్థవంతంగా నాయకత్వం వహించడానికి అతన్ని సిద్ధం చేసింది. ఇలా ప్రతిరోజు మీరు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.